స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మీ అందరితో కూడా కష్టం ఉన్నచోటనే ఆదరణ కలుగజేసే దేవుడు అనే ఆలోచనను పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉండినట్లయితే దయచేసి కామెంట్స్ రూపంలో తెలియజేయాలని, మీ కొరకు నమ్మకంగా ప్రార్థిస్తామని మనవి చేస్తూ ఉన్నాను. అదే రీతిగా మీ ఆధ్యాత్మిక జీవితాల ఎదుగుదల కొరకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచన చివరి భాగము. యెరూషలేములోనే మీరు ఆదరింపబడుదురు. యెరూషలేములోనే మీరు ఆదరింపబడుదురు. స్నేహితులారా, మనలో చాలామంది చేస్తున్న ఉద్యోగంలో చాలా సమస్యలు ఉన్నవి. ఈ ఉద్యోగాన్ని వదిలివేస్తాను, ఈ సమస్యలు బయటకు వస్తాను అని తలపోసేటటువంటి వారంగా ఉన్నాం. మరికొంతమంది అయితే ఈ కుటుంబము ఎన్నో ఇబ్బందులలో ఉంది, ఈ కుటుంబంలో చాలా కష్ట నష్టములు ఉన్నవి, ఈ కుటుంబాన్ని విడిచిపెట్టి బ్రతకాలనుకుంటున్నాను అనే ఆలోచన చేసేటటువంటి బిడ్డలు ఉన్నారు. మరికొంతమంది బిడ్డలైతే ఈ పట్టణంలో ఎన్నో సమస్యలు, కష్టాలు, నష్టాలు, దాడులు, ఎన్నో బాధాకరమైన పరిస్థితులు తలెత్తుతూ ఉన్నవి. ఈ పట్టణాన్ని విడిచి నేను పారిపోవాలి అనుకునే వారుగా ఉండవచ్చు. కొంతమందికైతే ఈ జీవితమే వేస్ట్, ఈ జీవితంలో ఏమీ లాభం ఉంది, నెమ్మది లేనటువంటి జీవితము అనుకునేవారు ఉండవచ్చు. లేఖనము ఏం సెలవిస్తూ ఉందనంటే, ఏ విషయంలో మీరు బాధపడుతూ ఉన్నారో అదే విషయంలో, అదే స్థలంలో మీరు దాన్ని విడవాల్సిన అవసరం లేదు. ఆ పరిస్థితిని దేవుడే బాగు చేస్తానని వాగ్దానము చేస్తూ ఉన్నాడు.
యెరూషలేము పరిస్థితులను యెషయా కాలము ఈ భాగము నాటి యెరూషలేము పరిస్థితులను గమనిస్తే ఆ పట్టణము మీదికి శత్రువులు దండెత్తి యుద్ధమునందు ఓడించి ప్రజలను చెరలోనికి తీసుకొని వెళ్తూ ఉన్న సందర్భం. భయము, రక్తపాతము, దాడులు యెరూషలేము పట్టణం పైన జరుగుతున్న రోజులవి. పట్టణంలో నివాసం ఉంటూ ఉన్న ప్రజలు దుఃఖము, అంగలార్పు, ఒంటరితనమును అనుభవిస్తూ ఆదరణ లేక ఎంతో బాధను, శోకాన్ని అనుభవిస్తున్న సందర్భం అది. ఆ కష్టాలు, కన్నీళ్ళు, బాధ, శ్రమ, ఆదరణ లేని ఆ పరిస్థితులలోనే ఆ పట్టణముకు దేవుడు ఇచ్చుచూ ఉన్న ఆదరణకరమైన మాటలు ఏమిటంటే, స్నేహితులారా, మీరు శ్రమను దుఃఖమును అనుభవిస్తూ ఉన్నారు. ఈ పట్టణంలో ఈ పట్టణంలో నివాసం ఉండడానికి భయపడుతూ ఉన్నారు. ఈ పట్టణాన్నంతటిని అశాంతి, అసమాధానము, రక్తపాతము ఆవరించి ఉన్నది. ఏ పట్టణంలోనైతే మీరు బాధపడుతూ ఉన్నారో, ఏ పట్టణంలోనైతే శోకాన్ని అనుభవిస్తూ ఉన్నారో ఆ పట్టణాన్ని విడిచి పారిపోవలసిన అవసరము లేదు. ఆ పట్టణానికి దూరంగా వెళ్తేనే మా జీవితము బాగుంటుందని అనుకునవలసిన అవసరం లేదు. ఎందుకనంటే ఇదే పట్టణంలో, ఈ యెరూషలేము పట్టణంలోనే నేను మిమ్మల్ని ఆదరించే దేవుడనుగా ఉన్నాను. మీ యుద్ధాన్ని, తెగుళ్ళను, కరువును, భయాన్ని, రక్తపాతాన్ని, దాడులను, అంగలార్పును, ఒంటరితనాన్ని మీ జీవితంలో నుండి దూరపరిచి నెమ్మది అనుభవించడానికి పరిస్థితులను నేను మార్చబోతూ ఉన్నాను అనే ఆదరణకరమైన వాటల మాటలను వారికి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అదే రీతిగా మన జీవితంలో ఏ విషయాన్ని బట్టి బాధపడుతూ ఉన్నామో, ఏ స్థలంలో, ఉద్యోగంలో, కుటుంబంలో, పట్టణములలో, పరిస్థితులలో నేను ఉండకూడదు, ఉండను అనే నిర్ణయాలను సలుపుతూ ఉన్నావో, అదే ఉద్యోగంలో మేళ్లను, అదే కుటుంబంలో నెమ్మదిని, అదే పట్టణంలో ఆశీర్వాదములను, ఆ విషయంలోనే శాంతి సమాధానములను దేవుడు అనుగ్రహించడానికి సిద్ధముగా ఉన్నటువంటి దేవుడు. నీ కష్టములను, నెమ్మదిలో నెమ్మదిగా, నీ ఆయాసములను సంతోషంగా ఆయన మార్చడానికి శక్తిమంతుడైన దేవుడు. కనుక నీవు ఎవరిని, ఏ ఉద్యోగాన్ని, ఏ కుటుంబాన్ని విడిచిపెట్టి పారిపోవలసిన అవసరం లేదు. నువ్వు ఉన్నటువంటి చోటనే పరిస్థితులనన్నిటినీ నీకు అనుకూలంగా దేవుడు మార్చగలడని, ఆ మార్చగలిగిన దేవుని వైపు నువ్వు చూడాలని జ్ఞాపకము చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య. నిజమే, జీవితంలో కష్టాలు నష్టాలు కలిగినప్పుడు, ఉద్యోగంలో, కుటుంబంలో, మేము నివాసం ఉంటున్న పట్టణంలో ఇబ్బందులు, శ్రమలు, కొరతలు, ఆకలి దప్పికలు కలిగినప్పుడు దీన్ని విడిచిపెట్టాలి, దీని నుండి దూరంగా పారిపోవాలి అనే ఆలోచనలు మాకు కలుగుతూ ఉన్నవి. కొంతమంది అయితే ఈ నెమ్మది లేని జీవితం మాకెందుకు అని బాధపడే వ్యక్తులుగా ఉన్నారు. మీ వాక్యమైతే సెలవిస్తూ ఉందయ్యా, మీరు నివాసం ఉన్న చోటనే, చేస్తున్న ఉద్యోగంలోనే, నివసిస్తున్న కుటుంబము, పట్టణంలోనే మీ పరిస్థితులను మార్చివేసి నెమ్మదిని, సమాధానాన్ని మీకు కలుగజేస్తానని బోధిస్తున్నటువంటి దేవుడవై ఉన్నావు. అటువంటి కృప మీ నామమున ప్రార్థిస్తూ ఉన్న నీ ప్రియబిడ్డలకు అనుగ్రహించమని, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ పైన మీ ఆశీర్వాదములను, మీ కాపుదలను అనుగ్రహించి భద్రపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.